950 ఇక్కడ.
అవును సార్.
ఈరోజు మన తుఫాను వల్ల కావలి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ అన్ని చెరువులు కూడా నిండటం జరిగింది. రైతులు మళ్ళీ ఆశలు చిగురించాయి. దాన్ని బట్టి రైతాంగం అంతా కూడా ఇప్పుడు వరి నాటేదానికి సన్నద్ధమయ్యారు. ఉన్న పరిస్థితి తర్వాత మనకి దాదాపు 9 to 10 TMC మన డ్యామ్లో కూడా రావడం జరిగింది. తర్వాత ఇమ్మీడియట్గా గతంలో ఓన్లీ డెల్టా ప్రాంతానికి మాత్రమే నీరు అందిస్తామని చెప్పిన అధికారులు కావచ్చు, మినిస్టర్ గారు గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, అందరు కూడా ఆనాడు చెప్పడం జరిగింది. తర్వాత తుఫాను పరిస్థితుల వల్ల మనకి ఎక్కువ వాటర్ రావడం వల్ల మళ్ళీ మనకి అప్పుడు 3 TMC మనకి కేటాయించడం జరిగింది. ఈరోజు వాటర్ రావడం వల్ల మనకి అదనంగా ఒక 2 TMC వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు 5 TMC మనకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతాంగం అంతా కూడా ఆల్రెడీ చెరువులో నీళ్లు ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా డెల్టా ప్రాంతమే కాకుండా నాన్ డెల్టా ప్రాంతంలో కూడా మనకి పండించుకునే దానికి అవకాశం రావడం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మన రాష్ట్రంలో నీటికి కొరత ఉండదు అనే ఒక నమ్మకం అందరికీ ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు ఉంటే కరువు ఎప్పుడు కూడా తాండవిస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇటువంటి ఇబ్బందులు కాకుండా రైతాంగం సుభిక్షంగా పాడి పంటలతోటి సంతోషంగా ఉన్న పరిస్థితి మనం చూసాం. అదే పరిస్థితి ఈరోజు మన కావలిలో కూడా మనకి మన రైతాంగానికి నీటికి ఇబ్బంది కాకుండా చేయాలనేదే ధ్యేయంగా ఈరోజు ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో కూడా పంటలు పండే పరిస్థితి ఈరోజు ఉండటం నిజంగా చాలా సంతోషంగా తెలియజేస్తాం.
సంఘ్వి గోల్డ్ స్వర్ణాభరణాల కొనుగోలుకు ఒక నమ్మకం. సంఘ్వి గోల్డ్ 1989 నాటి నుండి ఇప్పటి వరకు సింహపురి వాసులకు ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో BIS 916 hallmark KDM వంటి స్వచ్ఛమైన బంగారాన్ని అందిస్తూ వారి నమ్మకాన్ని చూరగొంది సంఘ్వి గోల్డ్. మా వద్ద light weight jewellery, antique jewellery, nakshi jewellery, Mona Lisa beads jewellery మరియు వెండి వస్తువులు లభించును. బంగారు నగలపై ఎటువంటి కూలీ లేదు. వెండి ఆభరణాలపై ఎటువంటి తరుగు కూలీ లేదు. ఆర్డర్ చేసిన అన్ని రకాల ఆభరణాలు సకాలంలో తయారు చేసి ఇవ్వబడును. మార్కెట్లో ఎవ్వరూ ఇవ్వలేని విధంగా బంగారు నగలపై అతి తక్కువ తరుగు, మేకింగ్ ఛార్జెస్ లేవు మరియు అందరికీ అందుబాటులో ధరలు మా ప్రత్యేకత. విచ్చేయండి Sanghvi gold, Achari street, opposite head post office, Nellore. Cell 9333123123.
అందుకే ఈరోజు అందరూ రైతాంగం యొక్క కోరిక మేరకు దగదర్తి కావచ్చు, బోగోలు కావచ్చు, కావలి ప్రాంతాల్లో కూడా రైతాంగం యొక్క కోరిక ప్రకారం ఈరోజు కావలి కాలువకి 400 క్యూసెక్స్ నీరు వదలడం జరిగింది. దీనివలన రైతాంగం అంతా కూడా ఇమీడియట్గా నారు మరుగు వేసుకోవడం కావచ్చు, నారు వేసేది కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా చేసుకొని రైతాంగం అంతా కూడా సన్నద్ధం కావాలని తెలియజేస్తున్నాం. కొంతమంది రైతాంగానికి ఏదైనా నీరు పారని చోటకు అటువంటి ప్రదేశాల్లో వారికి మెట్ట పైరు వేసేదానికి సజెషన్స్ కూడా అధికారులు ఇస్తారు, అక్కడ ఉన్న నాయకులు కూడా తెలియజేస్తారు. కాబట్టి ఆల్మోస్ట్ మనకి కావలి నియోజకవర్గంలో దాదాపు 90% పండిపోద్దని నా యొక్క ఆశాభావం. తప్పకుండా ఈరోజు భగవంతుని దయవల్ల మళ్ళా రేపు 21 నుంచి కూడా మనకి కొద్దిగా వానలు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆ వాన కూడా పడితే మనకి అసలు పంటకైతే ఢోకా ఉండదు. నేను భగవంతుని కూడా ప్రార్థించేది తప్పకుండా మంచి జరగాలి రైతులకి, రైతులంతా కూడా పాడి పంటతోటి సుఖ సంతోషంగా ఉండాలి, మంచి దిగుబడి కావాలి, మంచి గిట్టుబాటు ధర కావాలి. ఇదే మా యొక్క ఆశ కూడా. తప్పకుండా అది జరుగుద్దని కూడా ఆశిస్తున్నాం. అధిక మంది నీరు ఉంది కదా అని వృధా చేయొద్దు, సముద్రం పాలు చేయొద్దు. కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ కూడా అధికారులు దగ్గరుండి తప్పకుండా చూసుకోవాలి. నాయకులు కూడా దానికి కోఆపరేషన్ చేస్తూ ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా కింద ఉన్న రైతు కూడా ప్రతి ఒక్క ఎకరాకి నీరు వచ్చే విధంగా వేసిన రైతు నష్టపోకూడదు, కాబట్టి ఎండిపోకూడదు. కాబట్టి దిగువ ఉన్న రైతాంగానికి కూడా అందించే విధంగా తప్పకుండా కృషి చేయాలని నేను మనసారా కోరుకున్నాను. Thank you, thank you. సంవత్సరం కొద్దిగా డౌట్గా ఉండింది కానీ అది కూడా భగవంతుడు కరుణించాడు. అన్ని చెరువులు నిండిపోయినాయి, కాలువలు కూడా పోతా ఉన్నాయి. రైతు పంట పండించుకున్న తర్వాత నీరు లేని సమయంలో తప్పకుండా వాటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. ఆ పాటికి ఈ పంట అయిపోయిన తర్వాత తప్పకుండా చేస్తాడు చంద్రబాబు నాయుడు.